ఎలా ఉన్నారు? ఈరోజు త్వరగా లైవ్కి వచ్చేసాను. 3 కల్లా వచ్చేసానండి. ప్లీజ్ లైవ్కి వచ్చేసేయండి అందరూ. అందరూ పూజలు అయిపోయినాయా? ఈరోజు శ్రావణ శుక్రవారం కదా, మొదటి శ్రావణ శుక్రవారము. అందరూ పూజలు చేసుకున్నారా? అందరిలో పూజలు అయిపోయి ప్రసాదాలు చేసేసుకొని అయిపోయిందండి అందరూ. ఈ రోజన్నా లైవ్ బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రోజు లైవ్ సరిగ్గా జరగడం లేదు, ఈ రోజన్నా లైవ్ జరగాలి. 2-1 మినిట్ అవుతుంది, ఎవరు రాలేదు. హలో అండి, ఎవరో వన్ మెంబర్ వచ్చారు, మెసేజ్ చేయండి. హాయ్ హాయ్ అండి, ఎలా ఉన్నారు? తిన్నారా? శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం కదా. లంచ్ అయిపోయిందండి, తిన్నాము. మీరు తిన్నారా? ఇప్పుడే తిన్నారా? మేము తిన్నామండి, అయిపోయింది లంచ్. వన్ మెంబరే వచ్చారు ఈరోజు లైవ్కి. ఎలా ఉన్నారు? పూజలు అయిపోయినాయా? 2 మెంబర్స్ వచ్చారు, మెసేజ్ చేయండి అండి ఎవరు. సెకండ్ మెంబర్ ఎవరు? మెసేజ్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి. హలో, మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తేనే కదా ఎవరనేది అర్థమయ్యేది. నా వాయిస్ క్లారిటీగా ఉందా మీకు? వర్క్ చాలా ఉండే టైం సరిపోవడం లేదు మెసేజ్ చేయటానికి. ఓకే అండి, వర్క్ ఇంపార్టెంట్ ఫస్ట్. ఖాళీగా ఉంటేనే మెసేజ్ చేయాలి, వర్క్ ఇంపార్టెంట్ కదా, అది మానుకొని మెసేజ్ చేయవద్దు. ఫస్ట్ వర్క్ కంప్లీట్ చేసుకోండి.
ఈ ఫోన్కి మాయ రోగం. లైక్ చేసినందుకు thank you so much అండి. 3 మెంబర్స్ వచ్చారు, ఎవరో మెసేజ్ చేయండి. తిన్నారా? లంచ్ అయిందా? నాకు తెలుగు అంతంత మాత్రం అయితే హిందీలో మెసేజ్ చేస్తే నేనేం రిప్లై ఇస్తానండి. లైక్ చేసినందుకు thank you so much అండి. రాజు గారు హాయ్ హాయ్ అండి. లంచ్ అయిందా? ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? హలో హలో అండి, ఎలా ఉన్నారు? లంచ్ అయిందా మధ్యాహ్నం? కూకట్పల్లి. ఓకే అండి, తిన్నారా మరి? 3 మెంబర్సే వచ్చారు, ఇంకా ఎవ్వరు రాలేదు. చిన్న అక్క ఎవరండి? చిన్న అక్క. నా వాయిస్ క్లారిటీగా ఉందా? అందరూ వెళ్ళిపోయారు. 1 మెంబర్ వచ్చారు మళ్ళీ. 1 member, only 1 member. 2 members. Okay okay అండి. ఓకే రాజు గారు. ఎవరు రాలే లైవ్, 2 మెంబర్సే ఉన్నారు. మీరు ఎక్కడ నుంచి? మాది ముప్పవరం అండి, చాలాసార్లు చెప్పాను. మాది ముప్పవరం. అందరూ వెళ్ళిపోయారు లైవ్లో నుంచి. మళ్ళీ 2 మెంబర్స్ వచ్చారు.
హలో గాయ్స్, ప్లీజ్ లైవ్ రండి. ఈరోజన్నా లైవ్ బాగా జరిగిద్ది అనుకుంటే ఈ రోజు కూడా లేదు. ఓకే ఓకే రాజుగారు, వెళ్ళిపోయారా లైవ్లో నుంచి అందరూ? ఓకే బాయ్ అండి. ఓకే బాయ్ మరి. ఇప్పుడు దాకా లైవ్లో ఉన్నందుకు thank you so much. Hello guys, ఎవ్వరు లేరు, అందరు వెళ్ళిపోయారు. ఈరోజు లైవ్కి ఎవ్వరు రాలేదు. ఎవ్వరు లైవ్కి రాలే ఈరోజు. 8 మినిట్స్ అవుతుంది. 2 మెంబర్స్. హలో అండి, మెసేజ్ చేయండి. ఎవరు లైవ్కి రాలేదు. 1 మెంబర్. హలో అండి, అందరూ పూజలో బిజీగా ఉన్నారా? ఎవరు లైవ్కి రాలేదు ఈరోజు. 1 మెంబరే ఉన్నారు. ఏ టైం లైవ్ పెట్టినా ఎవరు రారేంటండి.
ఆ వన్ మెంబర్ కూడా వెళ్ళిపోయారు. ఎవరు లేరు. హలో అండి, అందరు వెళ్ళిపోయారు. ఈరోజు అందరు బిజీగా ఉన్నారు ఆ పూజలో. ఎవరు లైవ్కి రాలేదు. వన్ మెంబర్ ఆ టూ మెంబర్స్ వస్తున్నారు, వెళ్తున్నారు. Okay okay. ఎవ్వరు రాలేదండి. ఓకే అండి, మరి ఇప్పుడు ఎవరు లైవ్కి రాలేదు. మన డైలీ టైం కన్నా లైవ్కి వస్తాను. ఓకే మరి, బాయ్.